Welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అయ్యప్ప గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కథ. మహిషాసురుడు సోదరి మహిషిని చంపి అయ్యప్ప శబరిమలైలో వెలిశాడు. శబరిమలైలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. మహిషాసురుణ్ణి జగన్మాత సంహరించడంతో దేవతలపై పగ సాధించాలని అతడు సోదరి మహిషి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగారు. శివకేశవులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప ఎవ్వరితోనూ చావులేనట్లు వరం పొందింది. అంతేకాదు, హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోనే ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృతము దేవతలు రాక్షసులకు పంచేందుకు మోహినిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు కార్యమును నిర్వహిస్తాడు. అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసిన శివుడు ఆకర్షింపబడుతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్తో ధనుర్మాసము 30వ రోజున శనివారము పంచమి తిథి ఉత్తరా నక్షత్ర వృశ్చిక లగ్నంలో అయ్యప్ప జన్మించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పిత ఆజ్ఞ ప్రకారము పంపానది తీరాన మెడలో మణిమాలతో శివరూపంలో అవతరించాడు ధర్మశాస్త్ర. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట కోసం వచ్చిన పందలరాజు రాజశేఖరుడు ఆ అరణ్యంలో ఉన్న శిశువును చూచి ఆశ్చర్యపొందాడు. గొప్ప శివభక్తుడైన రాజశేఖరుడికి సంతానము లేక అల్లాడిపోతున్న తాను ఆ భగవంతుడే కరుణించి ఈ శిశువుని ప్రసాదించాడని ఆనందంతో అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. శిశువుని చూసిన రాణి కూడా ఎంతో సంతోషించింది. అయ్యప్ప అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల రాజశేఖరుని భార్య మరొక మగబిడ్డని ప్రసవించింది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, కొందరు అప్ప అని, ఇంకొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. మహారాజు తన కుమారులకు విద్యాబుద్ధులు నేర్పించడానికి గురుకులంలో చేర్పించాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషుడిగా గుర్తించిన ఆయన కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి ఏర్పాట్లు చేయించాడు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత రాజ్యానికి చేరుకున్న అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని తండ్రి భావించాడు. అది ఇష్టం లేని తల్లి తన తలనొప్పి అని నాటకమాడి ఈ వ్యాధి తగ్గాలంటే పులిపాలు తేవాలని రాజవైద్యునితో చెప్పిస్తుంది. దీంతో తాను వెళ్లి పులిపాలు తీసుకువస్తానని అయ్యప్ప బయలుదేరుతాడు. అడవిలో సంచరిస్తున్న మహిషిని నారదుడు కలిసి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరించాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించడానికి దేవతలు అక్కడికి చేరుకున్నారు. ఆ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. ఇరువురు మధ్య జరిగిన భీకర యుద్ధంలో మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకు గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనని స్తుతిస్తూ ముందుకు వస్తారు. అప్పుడు అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను కాబట్టి మీరందరూ చిరుతలై నాకు తోడుండండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా చిరుతగా మారి అయ్యప్పకు వాహనమయ్యాడు. పులివాహనంపై అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని రాజు భావిస్తే తనకు రాజ్యం వద్దన్న మణికంఠుడు ఒక ఆలయం నిర్మించమని ఇవ్వమని కోరాడు. తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని నియమం పెట్టాడు. అలా అయ్యప్ప వేసిన బాణం శబరిమలలో పడటంతో అక్కడే ఆలయం నిర్మించారు. అక్కడే స్వామివారు స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తులతో పూజలు అందుకుంటున్నాడని భక్తుల విశ్వాసం. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ధర్మాలను పాటించాలో, ఏ నియమ నిష్ఠలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చురుగున్నాడు. అందుకే అయ్యప్ప ఆయనకి ధర్మశాస్త్ర అని పేరు కూడా ఉంది. ఇలా భక్తి శ్రద్ధలతో 41 రోజులు దీక్ష చేసి నల్ల వస్త్రాలను ధరించి మెడలో తులసిమాల చేసి నీకెల నియమ నిష్ఠాలతో అయ్యప్పని ఇరుపొద్దులా ఎవరు ధ్యానిస్తారో, ఎవరు పూజిస్తారో ఆ హరిహరాదుల కృపతో పాటు అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. Thank you for watching my video. Please
Welcome to my channel. Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అయ్యప్ప స్వామి 18 మెట్లు అంటే ఏమిటి, 18 మెట్ల పైన వెలసిన దేవతల పేర్లు తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న 18 స్వర్ణ మెట్లని పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధిగా 41 రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని రావాలి. పురాణాల ప్రకారము అయ్యప్ప స్వామి శబరిలో నివాసము ఉండేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతారూపాలు.
వెలిశాయి. స్వామివారి యొక్క 18 మెట్లు ఉన్న అష్టాన దేవతల పేర్లు 18 మెట్లుగా మారారు. అష్టాదశ దేవతలు. ఒకటవ మెట్టు మహంకాళి, రెండవ మెట్టు కలింకాళి, మూడవ మెట్టు భైరవ, నాలుగవ మెట్టు సుబ్రహ్మణ్యం, ఐదవ మెట్టు గంధర్వరాజు, ఆరవ మెట్టు కార్తవీర్య, ఏడవ మెట్టు కృష్ణపింగళ. ఏడవ మెట్టు కిష్టపింగళ, ఎనిమిదవ మెట్టు బేతాళ, తొమ్మిదవ మెట్టు మహిషాసురమర్దిని, 10 నాగరాజు, 11 రేణుకా పరమేశ్వరి, 12వ మెట్టు హిడంబ, 13 మెట్టు కర్ణవైశిక, 14 అన్నపూర్ణేశ్వరి, 15 పులిందిని, 16 స్వప్నవారాహి, 17 ప్రత్యాంగలి, 18వ మెట్టు నాగయక్షిని. ఇలా 18 మెట్లను ఎక్కి ప్రతి అయ్యప్ప స్వామి ఆ దివ్యమంగళ సుందరారూపుడైన ఆ హరిహరపుత్రుడిని అయ్యప్ప స్వామిని దర్శిస్తారు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. ఈరోజు అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామావళి. ఓం మహాశాస్త్రే నమః. ఓం విశ్వశాస్త్రే నమః. ఓం లోకశాస్త్రే నమః. ఓం మహాబలాయ నమః. ఓం ధర్మశాస్త్రే నమః. ఓం వేదశాస్త్రే నమః. ఓం కాలశాస్త్రే నమః. ఓం మహోజసే నమః. ఓం గణాధిపాయ నమః. ఓం అంగపతే నమః. ఓం వ్యాఘ్రపతే నమః. ఓం మహాదుత్యాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం అగ్రజాయ నమః. ఓం మహాగుణ గణాలయాయ నమః. ఓం ఋగ్వేదరూపాయ నమః. ఓం నక్షత్రాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం వలాపహకాయ నమః. ఓం వలాపహకాయ నమః. ఓం ధూర్వాయ నమః. ఓం శ్యామాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం క్రూరదృష్టే నమః. ఓం అనామయాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ఉత్పలాకారాయ నమః. ఓం కాలకాంతకాయ నమః. ఓం కాలాంతకాయ నమః. ఓం మణికంఠాయ నమః. ఓం నరాధిపాయ నమః. ఓం దక్ష మోషకాయ నమః. ఓం
కలహర కుసుమ ప్రియాయ నమః. ఓం మదనాయ నమః. ఓం మధుసుతాయ నమః. ఓం మందార కుసుమ ప్రియాయ నమః. ఓం మదాలసాయ నమః. ఓం వీరశాస్త్రే నమః. ఓం మహాసర్ప విభూషితాయ నమః. ఓం మహాసురాయ నమః. ఓం మహాధీరాయ నమః. ఓం మహాపాప వినాశాకాయ నమః. ఓం అపిహస్తాయ నమః. ఓం శరదాయ నమః. ఓం ఆలాహలాదరస్తుతాయ నమః. ఓం అగ్నినయనాయ నమః. ఓం అర్జునపతయే నమః. ఓం అంగణామదనాయకాతురాయ నమః. ఓం దుష్టగ్రహాధిపాయ నమః. ఓం శాస్త్రే నమః. ఓం శిష్టరక్షణాదితయే నమః. ఓం రాజరాజార్చితాయ నమః. ఓం రాజశేఖరాయ నమః. ఓం సర్వోత్తమాయ నమః. ఓం మంజులేశాయ నమః. ఓం వరరుచే నమః. ఓం వరదాయ నమః. ఓం వాయువాహనాయ నమః. ఓం వజ్రాంగాయ నమః. ఓం విష్ణుపుత్రాయ నమః. ఓం ఖడ్గప్రాణియే నమః. ఓం బలోదత్యాయ నమః. ఓం త్రిలోకజ్ఞానాయ నమః. ఓం అతిబలాయ నమః. ఓం కస్తూరితిలకాంచితాయ నమః. ఓం పుష్కలాయ నమః. ఓం పూర్ణధవలాయ నమః. ఓం పూర్ణలేశాయ నమః. ఓం కృపాలయాయ నమః. ఓం వనజాధిపాయ నమః. ఓం పాశహస్తాయ నమః. ఓం భయాపహాయ నమః. ఓం భకారరూపాయ నమః. ఓం పాపాఘ్నాయ నమః. ఓం పాషాండ హృదిశాయ నమః. ఓం పంచపాండవ సంరక్షకాయ నమః. ఓం పరిపాప వినాశకాయ నమః. ఓం పంచవక్త కుమారాయ నమః. ఓం పంచాక్షర పారాయణాయ నమః. ఓం పండితాయ నమః. ఓం ధరాస్తుతాయ నమః. ఓం న్యాయాయ నమః. ఓం కవిచిన్యే నమః. ఓం కరుణామదీపాయ నమః. ఓం కాండయజ్ఞస్యే నమః. ఓం కాండయజుష్యే నమః. ఓం తర్పణప్రియాయ నమః. ఓం సోమరూపాయ నమః. ఓం వన్యదాయ నమః. ఓం సతాంత తాప వినాశకాయ నమః. ఓం వ్యాఘ్రచర్మాంబరధరాయ నమః. ఓం శూలిన్యే నమః. ఓం కృపాశాయ నమః. ఓం వేణువదాయ నమః. ఓం కంచుకంఠాయ నమః. ఓం కరాలారావాయ నమః. ఓం కిరీటాది విభూషితాయ నమః. ఓం దుర్జటివే నమః. ఓం ఓం వీర విలయాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్రవదితాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం వీరపతే నమః. ఓం వివిధార్థ ఫలప్రదాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం చతుర్బాహువే నమః. ఓం పరిపాప విమోచకాయ నమః. ఓం నాగకుండలాయధరాయ నమః. ఓం కిరీటాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం నాగ అలంకార సంయుక్తాయ నమః. ఓం నానారత్న విభూషితాయ నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. మణికంఠదేవ చరణారవిందార్పణమస్తు. హరిహర సుతనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప శరణారవిందార్పణమస్తు.
ఈరోజు అయ్యప్ప స్వామి మెట్ల పాట. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామిని పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. గణనాథ సోదర శరణ పునయ్యప్ప స్వామిని పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. రెండవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామిని పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. హరిహర సుతనే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. అనాథ రక్షక శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఎరుమేలు శాస్త శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. వావరు స్వామి శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. శ్రీనాగరాజ శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. కర్పూర స్వామి శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. సద్గురునాథ శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. విల్లాలి వీరనే శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదియవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. వీరమణి కంఠనే శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 11వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 12వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పంపా శిశు శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 13వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. మోహిని సుతనే శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 14వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. కలియుగ వరద శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 15వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామిన పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణ శరణ పునయ్యప్ప. భక్తవత్సల శరణ పునయ్యప్ప స్వామి అప్పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
16వ మెట్టు శరణ పొనయ్యప్ప స్వామిన పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప స్వామియే శరణం శరణ పొనయ్యప్ప. భూలోకనాథన శరణ పొనయ్యప్ప స్వామిన పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప స్వామియే శరణం శరణ పొనయ్యప్ప. 17వ మెట్టు శరణ పొనయ్యప్ప స్వామిన పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప స్వామియే శరణం శరణ పొనయ్యప్ప. ఇరుముడి ప్రియుడే శరణ పొనయ్యప్ప స్వామిన పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప స్వామియే శరణ శరణ పొనయ్యప్ప. 18వ మెట్టు శరణ పొనయ్యప్ప స్వామిన పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప స్వామియే శరణం శరణ పొనయ్యప్ప. శబరి గిరీష శరణ పొనయ్యప్ప స్వామి పనయ్యప్ప అయ్యన పనయ్యప్ప స్వామియే శరణం శరణ పొనయ్యప్ప. ఓం శ్రీ స్వామియే అయ్యప్పో అయ్యప్ప స్వామియే శరణమయ్యప్పనే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణ స్వామి శరణం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Hi friends, welcome to my channel A to Z Anu Make Smart. ఈరోజు అయ్యప్ప స్వామి హరిహరాసనం. హరిహరాసనం స్వామి విశ్వమోహనం హరిహరాధీశ్వరం స్వామి ఆర్క్యపాదుకం హరిహిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు కీర్తనం స్వామి శక్తి మానసం భరణలోలుపం స్వామి నర్తనాలసం అరుణభాస్వరం స్వామి భూతనాయకం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ప్రణయ సత్యకం స్వామి ప్రాణనాయకం ప్రణతకల్పితం స్వామి సుప్రభాజితం ప్రణవమందిరం స్వామి కీర్తన ప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తురగవాహనం స్వామి సుందరాసనం వరగయుద్ధం స్వామి వేదవర్ణితం గురుకృపాకరం స్వామి కీర్తన ప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. త్రిభువనార్చితం స్వామి దేవతాత్మకం త్రినయనం ప్రభు స్వామి దివ్యదేశికం త్రిదశా పూజితం స్వామి చింతితప్రదం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. భవభయాపహం స్వామి భావుకావహం భువనమోహనం స్వామి భూతిభూషణం ధవళవాహనం స్వామి దివ్యవారణం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కల్పమృదిశితం స్వామి సుందరాసనం కలభకోమలం స్వామి గాత్రమోహనం కలభకేసరి స్వామి వాజివాహనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శితజనాప్రియం స్వామి చింతితార్థప్రదం శృతి విభూషణం స్వామి సాధు జీవనం శృతి మనోహరం స్వామి గీతలాలసం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Friends, welcome to my channel. ఈరోజు అయ్యప్ప స్వామి ఉయ్యాల పాట. ఉయ్యాలలూగుచున్నాడు అయ్యప్ప స్వామి, ఉయ్యాలలూగుచున్నాడు, బంగారు ఉయ్యాలలూగుచున్నాడు. కొండకు కొండకు మధ్య మలయాళ దేశమయ్యా, మలయాళ దేశము విడిచి ఆడుకును రావయ్యా. విల్లాలి వీరనే వీరమణి కంఠుడే, రాజులకే రాజు పులిపాలు తెచ్చినాడే. ఉయ్యాలలూగుచున్నాడు అయ్యప్ప స్వామి, ఉయ్యాలలూగుచున్నాడు, బంగారు ఉయ్యాలలూగుచున్నాడు. పంబాల బాలుడే పందాల రాజుడే, కుమారస్వామి తమ్ముడే, గణపతికి సోదరుడే.
ఎరుమేలు శాస్త్రావే అందరికీ దేవుడవే, ఇరుముడి ప్రియుడవే శివుని కుమారుడవే. ఉయ్యాలూగుచున్నాడు అయ్యప్ప స్వామి ఉయ్యాలూగుచున్నాడు, బంగారు ఉయ్యాలూగుచున్నాడు. కలియుగ వరదుడే కాంతిమల జ్యోతియే, కరుణాశీలుడే కరుణించే దేవుడే, సన్యాస రూపుడే శరణ్ ఘోష ప్రియుడే, మకర జ్యోతియే మా ఇలవేల్పుడే. ఉయ్యాలూగుచున్నాడు బంగారు ఉయ్యాలూగుచున్నాడు అయ్యప్ప స్వామి ఉయ్యాలూగుచున్నాడు, బంగారు ఉయ్యాలూగుచున్నాడు. కొండ కొండకు మధ్య మలయాళ దేశమయ్యా, మలయాళ దేశము వీడి ఆడుకొను రావయ్యా. విల్లాలి వీరుడే వీరమణి కంఠుడే, రాజాది రాజుడే రాజా కుమారుడే, రాజులకే రాజు పులిపాలు తెచ్చినాడు. ఉయ్యాలూగుచున్నాడు బంగారు ఉయ్యాలూగుచున్నాడు అయ్యప్ప స్వామి ఉయ్యాలూగుచున్నాడు, ఉయ్యాలూగుచున్నాడు బంగారు స్వామి ఉయ్యాలూగుచున్నాడు.